రోజురోజుకి పెరిగిపోతున్న దోమలను ప్రజలు తట్టుకోలేకపోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో చాలామంది దోమలను చంపేందుకు మస్కిటో రిపెల్లెంట్లు, కాయిల్స్ వంటివి వాడుతున్నారు. అయితే వాటి వల్ల మనకు ప్రాణాంతక క్యాన్సర్ వ్యాధి వచ్చేందుకు అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. మరి దోమలను చంపేందుకు వేరే మార్గం లేదా అంటే ఉంది. అదేంటంటే సింపుల్గా ఈ మొక్కలను పెంచుకోవడమే. ఈ మొక్కలను ఇళ్లల్లో పెంచుకుంటే చాలు, దోమల బెడద ఉండదు. ఇంటి వరండా, కిటికీలు, గోడల వద్ద వీటిని సులభంగా పెంచుకోవచ్చు. ఆ మొక్కలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Butterwort. ఈ మొక్కకు తేమ ఉన్న వాతావరణం అవసరం. దీనికి కొంత సూర్యకాంతి తగిలేలా కిటికీలు, వరండాలు, గోడల వద్ద ఉంచాలి. అప్పుడప్పుడు కొంత నీరు పోస్తే చాలు. ఇవి దోమలను ఆకర్షించి వాటిని తినేస్తాయి. అవే వాటికి ఆహారం. Pitcher plant. వీటిని సూర్యకాంతి తగలని ప్రదేశంలో ఉంచాలి. నీటిని తరచూ పోస్తూ ఉండాలి. ఇవి దోమలనే కాదు, పురుగులను ఆకర్షించి వాటిని ట్రాప్ చేసి తింటాయి. Venus Flytrap. ఈ మొక్కలకు నీరు అంతగా అవసరం లేదు. రెండు రోజులకు ఒకసారి నీటిని పోస్తే చాలు. ఇవి తమ వద్దకు వచ్చే దోమలను అమాంతం మింగేస్తాయి. Sarracenia. తేమతో కూడిన వాతావరణంలో ఈ మొక్కలను ఉంచాలి. ఇవి కూడా దోమలను, పురుగులను ఆకర్షించి వాటిని ట్రాప్ చేసి తింటాయి. Dutchman's Pipe. వీటికి నీరు పెద్దగా అవసరం లేదు. రెండు రోజులకు ఒకసారి పోసినా చాలు, దోమలను ఆకర్షించి తినేస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.